వస్తాయి. అలాంటిది ఇక్కడ ఈ యొక్క కంటైనర్లోనే పెట్టి టెస్ట్ చేశారని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ చైనా దేశం వాళ్ళు ఇప్పుడు ఎక్కువగా చూసుకుంటే చైనా దేశం నుంచి మాత్రమే మనకి ఇంకా వేరే దేశాలకి వెళ్ళినప్పటికీ కూడా చైనా దేశం నుంచి మాత్రమే ఈ యొక్క మిర్చిని, ఈ 60 కంటైనర్లలో ఉన్న మిర్చిని 900 టన్నులకి సంబంధించిన మిర్చిని మాత్రం వెనక్కి పంపిస్తున్నట్లుగా చెప్పిన పరిస్థితి. అలాంటిది వెనక్కి పంపించడం అర్జెంటుగా ఇక్కడ నుంచి తీసుకువెళ్ళి పోవాలి, లేదంటే ఇక్కడే కాల్ చేస్తామని కూడా చైనా హెచ్చరికలు చేసినట్టుగా కూడా తెలిసిన పరిస్థితి. అయితే మొత్తంగా ఏదైతే గుంటూరు మిర్చికి సంబంధించి గుంటూరు ఘాటు మిర్చి అనేది మంచి పేరు, అలాగే నాణ్యతకి మంచి పేరు ఉండేది. రైతులు కూడా ఇక్కడ మంచి మిర్చి పండిస్తారు కనుకే ఏపీ నుంచి మంచి మిర్చి వస్తుందని కూడా ప్రధానంగా ఇతర దేశాల వ్యాప్తంగా కూడా ఈ యొక్క మిర్చికి మంచి పేరున్నది. అలాంటిది ఈ మిర్చి ఈ పరిస్థితి ఎందుకు నెలకొన్నది అనేది చూసుకున్న విధంగా అయితే చూడొచ్చు. అయితే ఏదేమైనప్పటికీ ఈ మిర్చి ఇక్కడ ఏదైతే కస్టమ్స్ అధికారులు చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నారని చెప్పేసి దీంట్లో 80% దాకా దిగుమతి సుంకం విధించే అవకాశం ఉందని కూడా దిగుమతిదారులు అయితే లబోదిబం అంటున్న పరిస్థితి. ఏదైతే చైనా నుంచి మళ్ళీ భారత్కు తీసుకొచ్చే పరిస్థితి కానీ తలెత్తితే దాన్ని మళ్ళీ ఇక్కడ దిగుమతి కింద భారతదేశానికి సంబంధించిన కస్టమ్స్ అధికారులు దిగుమతి కింద లెక్కేస్తారు. దానికి సంబంధించి దిగుమతి 80% సుంకం కట్టాల్సి వస్తుంది అని కూడా ఏదైతే ఎగుమతిదారులు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా అయితే ఉంది. ఏదైనప్పటికీ ఏటా గుంటూరు మిర్చి యార్డ్ నుంచి ఎక్స్పోర్ట్ చైనాకు 2 లక్షల టన్నులకు పైగా మిర్చినైతే ఎగుమతి చేస్తుంటారు. అయితే ఈ సంవత్సరం మాత్రం ఏదైతే దిగుమతిదారులు మొత్తంలో కూడా ఆర్డర్లు పెట్టారని కూడా మిర్చి ధర చాలా ఎక్కువ ఉండటమే, చాలా తక్కువగా ఉండటమే ఇందుకు కారణం అని కూడా చెప్తున్న పరిస్థితి. అలాంటిది ఈ సంవత్సరం దాదాపు 3 లక్షల టన్నుల ఆర్డర్లు వచ్చాయని ఇక్కడికి వ్యాపారులు చెప్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అంత సౌలంగా జరిగిపోతుంది అనుకున్న తరుణంలో ఈ యొక్క మిర్చి పురుగు మందుల అవశేషాలు ఉన్నాయని వాటిని అయితే తిరస్కరిస్తున్నట్ల చైనా కస్టమ్స్ శాఖ చెప్పటంతో ఇక్కడ మిర్చి ఎగుమతిదారులు గుండెల్లో అయితే రైళ్లు పెరిగెత్తినాయి అని అయితే చెప్పవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క సాధారణంగా ఈ యొక్క కంటైనర్లో చైనాకు చేరుకోగానే అక్కడ దిగుమతిదారులు వాటిని వేరే హౌసులకు తరలిస్తారు. చైనా కస్టమ్స్ అధికారులు అయితే ఆయా వేరే హౌసులకు వెళ్ళి శాంపిల్స్ సేకరించి ల్యాబ్స్ కు పంపుతారు. అయితే 2-3 రోజుల్లో ఫలితాలు వస్తాయి. అలాంటిది ఇదే విధానం పోర్టుల్లో నిర్వహించి ఏదైతే తిరస్కరిస్తే వాటిని వెనక్కి తెచ్చుకోవడానికి అయితే చాలా ఇబ్బంది తలెత్తే పరిస్థితి అయితే ఉంది. అయితే వేరే హౌసుల్లో దిగుమతి జరక్క టెస్టులు చేసి తిరస్కరిస్తుండటంతో వాటిని తాజా అయితే తాజా కంటైనర్లకు సంబంధించి ఈ క్రమంలో మిర్చి మొత్తం కూడా పాడైపోతుంది. ఇలా ఫ్రెష్ కంటైనర్లో సరుకుకు తీసుకురావడం వల్ల అదే దేశం నుంచి భారత్కు మిర్చిని వ్యాపారులు దిగుమతి చేసుకుంటున్నారని కూడా కస్టమ్స్ శాఖ దిగుమతి సుంకం విధిస్తుందనేది ప్రధానంగా ఈ యొక్క ఎగుమతిదారులకైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క మిర్చి ప్రధానంగా ఈ యొక్క మిర్చిని చూసుకుంటే ఈ మిర్చి ఈ యొక్క నెంబర్ 1 మిర్చిగా చెప్పుకునే ఈ మిర్చికి ఎందుకు ఈ పరిస్థితి తలెత్తింది అనేది కూడా మిర్చికి సంబంధించి ఒక హార్టికల్చర్కి సంబంధించిన ఆ అధికారిని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మిర్చి ఏదైతే భారతదేశం నుంచి గుంటూరులో ప్రధానంగా మిర్చి పంట పండుతుంది. ఈ ప్రధానంగా ఈ గుంటూరు మిర్చిని గుంటూరు నుంచి కూడా ఇతర దేశాలకు మిర్చి వెళ్తున్న పరిస్థితి అయితే ఉండింది. ఈ మిర్చి ప్రస్తుతం ఏదైతే చైనా దేశానికి పంపించిన పిదప అక్కడ ఫెర్టిలైజర్స్ కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వాటిల్ని కొన్ని కంటైనర్లను అయితే రిటర్న్ పంపిస్తున్న పరిస్థితి అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎందువల్ల ఏంటి ఆ ఫెర్టిలైజర్స్ కి సంబంధించిన కెమికల్స్ ఎక్కువగా ఎందుకు ఉంటున్నాయి, దాని మీద మనతో మాట్లాడటానికి బేబీ గారు ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ప్రస్తుతం చైనా నుంచి కొన్ని మిర్చి కంటైనర్లు వెనక్కి వస్తున్నాయని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. అది ఎందువల్ల ఇక్కడ ఏదైతే ఆ కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వెనక్కి పంపిస్తున్నారని చెప్పేసి చైనాకి సంబంధించిన చెప్పిన పరిస్థితి అయితే ఉంది. దేనివల్ల ఈ కెమికల్స్ ఎక్కువగా ఉండటం కారణం?
మిరప అయితే ప్రధానంగా పండిస్తారు, ప్రధాన వాణిజ్య పంట మన గుంటూరు జిల్లాలో. అయితే గత 2 సంవత్సరాల క్రితం చూసుకున్నట్లయితే మనకి దాదాపు 34,000 హెక్టార్ల సాగు అవుతుంది. అయితే అది బాగా విస్తీర్ణం కూడా గత సంవత్సరం తీసుకున్నట్టయితే దాదాపుగా 10,000 హెక్టార్ల వరకు అది విస్తీర్ణం కూడా పడిపోవటం జరిగింది. మనకి దిగుబడి తీసుకున్నట్లయితే కూడా దిగుబడి కూడా మనకి ఇది వరకట్లాగా 25 నుంచి 30 క్వింటాళ్ళు దాకా వచ్చిన 30-35 క్వింటాలు కూడా వచ్చేది. ఇప్పుడు మనకి దిగుబడి కూడా తగ్గింది, 10-15 క్వింటాలు కూడా దిగుబడి కూడా తగ్గటం జరిగింది రైతులకి. దానికి తోడు ఏమంటే మార్కెట్ లో ప్రైస్ కూడా 2 సంవత్సరాల నుంచి కూడా మార్కెట్ లో ప్రైస్ కూడా బాగా తగ్గిపోయింది, దిగుబడి తగ్గింది. అట్లానే మనకి పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా వాడుతున్నారు. దీనివల్ల ఏమంటే పెట్టుబడి ఖర్చు కూడా బాగా పెరిగింది, పెట్టుబడి ఖర్చు పెరిగింది. దానికి తోడు ఈ ప్రైస్ ఫ్లక్చుయేషన్ అనేది కూడా 2 సంవత్సరాల నుంచి ఇది అవడం జరిగింది. అయితే ఎక్స్పోర్ట్స్ కూడా మనకి చైనాకే ఎక్కువగా వెళ్ళే పరిస్థితి అనమాట ఇప్పుడు కూడా. అయితే అంటే మన ట్రేడర్స్ ఇదంతా కూడా చూసినట్లయితే కనుక సీజన్లోనే వీళ్ళు అంటే ఆఫ్ సీజన్లో అయితే కనుక రేట్ ఎక్కువగా ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ చూస్తూ ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి చూస్తున్నట్టయితే వాళ్ళు సీజన్లోనే చైనా వాళ్ళు కూడా సీజన్లోనే రా మెటీరియల్ కూడా కొనేస్తున్నారు అనమాట. సీజన్లో అయితే తక్కువ రేట్ ఉంటుంది కాబట్టి అలా రా మెటీరియల్ సీజన్లోనే కొనేయటం వల్ల కూడా మనకి రైతులకి రేట్ అనేది తగ్గటం కూడా జరుగుతుంది అనమాట. ఇంకోటి మెయిన్ సమస్య ఏంటి అంటే మనం ఒకసారి మందు కొట్టిన తర్వాత మనకి చూసుకున్నట్లయితే కనుక బయట ఫీల్డ్ లో చూసుకున్నట్టయితే నల్ల తామర పురుగులు అనేది గత 3 సంవత్సరాల నుంచి కూడా బాగా రైతుని ఇబ్బంది పెడుతుంది. దాని ద్వారా మనకి ఏంటంటే దిగుబడి కూడా తగ్గుతుంది అనమాట ఆర్థికంగా. అయితే దీనికి ఏంటంటే విపరీతంగా పెస్టిసైడ్స్, కాంబినేషన్ ఆఫ్ పెస్టిసైడ్స్ కూడా కొట్టేస్తున్నారు. అట్లా కాకుండా మనకి లామ్ యూనివర్సిటీ, వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు అనేది మనకు ఒకటి రికమెండ్ చేశారనమాట. ఆ ఫార్ములేషన్ కనుక స్ప్రే చేసుకుంటే మనకు పెట్టుబడి ఖర్చులు తగ్గుతుంది, అట్లనే దాంట్లో ఉన్న అవశేషాలు కూడా మనకి తగ్గే అవకాశం అనేది ఉంది. ఇలా కాకుండా ఏంటంటే పోటీ మీదుగా కాంబినేషన్ మందులు ఎక్కువగా వాడుతున్నారు. వారంలో ఒకసారి కొట్టాల్సింది కూడా 2 సార్లు 3 సార్లు అంటే 2 రోజులు టైం తీసుకొని 2-3 రోజుల వ్యవధిలోనే అలాగా విపరీతంగా కొట్టేయటం వల్ల కూడా మనకి ఈ అవశేషాలంతా కూడా మనకి చిల్లీలో ఉండటం జరుగుతుంది. అందుకనే మేము కూడా చెప్తుంటాం వీళ్ళకి, అంటే పూర్తిగా సేంద్రియ వ్యవసాయం అని కాకుండా ఐపీఎం అంటారు, సమగ్ర సస్యరక్షణ చర్యలు అనేవి కనుక అంటే కెమికల్స్ తో పాటుగాను మనం వేప నూనె కానీ లేదా జీవ సంబంధిత రసాయనాలు ఇలాంటివి వాడటం వల్ల కొద్దిగా మనకి పెస్టిసైడ్ అవశేషాలు కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది అనమాట. అట్లనే పెట్టుబడి ఖర్చు, ముఖ్యంగా ఏంటంటే పెట్టుబడి ఖర్చు అనేది కూడా తగ్గుతుంది. దీని ద్వారా ఇంకొకటి ఏంటంటే మనకి ఈ సేంద్రియ ఎరువులు అంటే ఇప్పుడు ప్రధాన పంట వేసే ముందు పిల్లి పెసరు కానీ జనుము జీలుగా ఈ ప్రకృతి సేద్యంలో భాగంగా ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటారనమాట. ఒక